నేను వేసిన ప్రశ్నలకు ఆ పార్టీ వారికి చిత్తశుద్ధి కనుక ఉంటే దానికి జవాబు చెప్పాలి.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ బహిరంగ లేఖ రాశారు.
మరోసారి ప్రజలను మోసం చేయడానికి రేపు జరగనున్న ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అయింది అని ఇరవై సంవత్సరాలు స్వర్ణ ఉత్సవాలు ఏదైతే జరుపుకుంటున్నారో ఆ స్వర్ణ ఉత్సవాలు టీఆర్ఎస్ మీదనా బీఆర్ఎస్ మీద మాకు ఒక సందేశం సందేహం ఉంది. బీఆర్ఎస్ మీద కనుక పెడితే ఏ విధంగా ఇరవై ఐదు సంవత్సరాలు అయింది? రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు ఆ రోజు నందినగర్ మీరు ఇంటి దగ్గరకించి రోడ్ నెంబర్ పద్నాలుగు బంజారాహిల్స్ కెంచి బయలుదేరి కరీంనగర్ సభకు వెళ్ళేటప్పుడు మొట్టమొదటి జెండా నందినగర్ బస్ స్టాప్లో ఎగురవేయడం జరిగింది. ఆ రోజు ఉద్యమకారులు, మహిళా ఆడపడుచులు అతనికి తిలకం దిద్ది తెలంగాణ రాష్ట్ర సమితి జిందాబాద్ అని సాగబంపినారు. పద్నాలుగు సంవత్సరమైన పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత తెలంగాణ ఏర్పడ్డది. తెలంగాణ రాకముందు ఎన్ని వాగ్దానాలు చేసిందో మన అందరికీ తెలుసు. ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టిన తర్వాత అనేక ఉద్యమాలు, అనేక రకాల పోరాటాలు, అనేక రకాల పరిస్థితులు. ఆ రోజు తెలంగాణ అంటేనే ఏ పేపర్లో రాయలేని పరిస్థితి ఉండే ఆ రోజు. కానీ తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసిన తర్వాత తర్వాత ఉద్యమకారులు పోరాటం చేసిన తర్వాత వచ్చిన తెలంగాణ, తెలంగాణ రాకముందు ఈయన చేసిన వాగ్దానాలు ఎన్ని అంటే చెప్పలేని వాగ్దానాలు. ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సమితి అంటే ప్రజలు ఈయన నమ్మినారు. కానీ బీఆర్ఎస్ అంటే మొన్న ఎన్నికలలో షాక్ ఇవ్వడం జరిగింది. నేను మొత్తం ఇక్కడ తెలంగాణలో బంగారు తెలంగాణ చేసిన, పది సంవత్సరాలు నేను చాలా ఇది చేసిన, భారతదేశంలో చక్రం తిప్పుతా అని పోయి ఇక్కడనే ఓడిపోయిన తర్వాత మహారాష్ట్ర, కర్ణాటక రకరకాలుగా వాళ్ళని మోసపూరితమైన మాటలు చెప్పి పార్టీ ఆఫీసులు పెట్టి వారికి డబ్బుల ఆశను చూపెట్టి కొంత పార్టీలకించి నాయకులను తీసుకొని పెద్ద డ్రామా కంపెనీ లేక చేయడం జరిగింది. కానీ ఇవాళ ఉద్యమంలో ఆ రోజు మీరు చెప్పిన మాటలు పన్నెండు వందల మంది బలిదానమైంది. రేపు సభకు మీరు కనుక అంటే తెలంగాణ ప్రజలు కనుక వెళ్తే మరోసారి మోసపోతున్నారు, తస్మా జాగ్రత్త అంటున్నారు. ఎందుకంటే పద్నాలుగు నెలల్లోనే మేము అధికారంలో వచ్చేసినాము, ఇంకా మేము అధికారంలో వచ్చేస్తామంటున్నాం. ఇంకా మూడున్నర మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు దగ్గర దగ్గర మూడున్నర సంవత్సరాలు ఉన్నాయి. కానీ ఇవాళ ఆ రోజు మీరు చెప్పిన మాటలు రేపు తెలంగాణ ప్రజలకు మీద మీకు చిత్తశుద్ధి కనుక ఉంటే రేపు పొద్దుగాల మీరు ఏదైతే బహిరంగ సభ డయాస్ మీద వంద రూపాయల బాండ్ తీసుకొని మీ దయ వల్ల నేను పది సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన అబద్ధాల మాటలు చెప్పి అది ముందుగాల ముక్కు నేలకు రాయాలి. మీరు ఆ డయాస్ మీద ముక్కు నేలకు రాసి తప్పు అయిందని చెప్పాలి. ఆ రోజు చెప్పిన మాటలు దళితుని ముఖ్యమంత్రి చేస్తా, లేకుంటే తల నరుక్కుంటా, చట్టసభలలో చెప్పిన మాటలు. మళ్ళీ దళితుని ముఖ్యమంత్రి చేయలేదు, తల నరుక్కుంటావా ముక్కు నాలుగు రాస్తావా? తల నరుక్కోకు, కనీసం ముక్కు నాలుగు రాయి. రెండవది, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా, మూడు ఎకరాలు కాదు కదా, ధరణి తీసుకువచ్చి దళితులు కబ్జాకాలం తీసేసి దొరలకు దేశముఖులకు ఊర్ల రెన్యువల్ చేయడం జరిగింది. రెండవ తప్పు, కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నాడు. కేజీ లేదు, పీజీ లేదు, ఉచిత విద్య లేదు. శ్రీ చైతన్య నారాయణ కాలేజీ ఈ తెలంగాణ గడ్డ మీద కనిపించదన్నాడు. ఆ రోజు ప్రజలు నమ్మిరు. తెలంగాణ గడ్డ మీద శ్రీ చైతన్య నారాయణ కాలేజ్ అట్లనే ఉన్నాయి, కానీ వాళ్ళ బళ్ళు వచ్చేసినాయి. ప్రతి జిల్లాలలో శ్రీ చైతన్య నారాయణ బళ్ళు రావడం జరిగింది. కేజీ టు పీజీ ఇయ్యలేదు, కానీ ప్రతి గ్రామంలో బెల్ట్ షాప్ ఇచ్చారు పది సంవత్సరాలు. దళితులకు మూడెకరాల భూమి అన్నావు, మూడెకరాల భూమి ఇవ్వలేదు, ముఖం చాటేసినావు. ఇవాళ ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం అన్నావు, ఉద్యోగాలు రాలేదు, కానీ ప్రతి నిరుద్యోగునికి ఉద్యోగాలు లేక ఏం చేయాలనో అర్థం కాక డిగ్రీలు చదువుకొని రోడ్ల పైన తిరుగుతున్న వారికి క్షమాపణ చెప్పు.